ఈరోజు మన SNR Media ఈరోజు ntrjilla గంపలగూడెం మండలం సత్యాలపాడు గ్రామం నుంచి గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి వైకుంఠ ఏకాదశి సందర్భంగా పాదయాత్రగా నిర్వహిస్తూ భక్తులు మన పెనుబల్లి మండలం తుమ్మలపల్లి గ్రామానికి చేసి ఉన్నారు. ఇక్కడ ఈరోజు బస చేశారు. వీరిని అడిగి తెలుసుకుందాం మన యొక్క వీరి యొక్క పాదయాత్ర విశేషాలు. నమస్తే సార్.
నమస్తే. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మీరు గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి పాదయాత్రను మొదలుపెట్టి కొనసాగిస్తున్నారు కదా, అసలు మీరు ఫస్ట్ ఏ ఎలా ప్రారంభించారు ఈ పాదయాత్రని?
జై శ్రీరామ్. మొట్టమొదటిసారిగా నేను ఒక్కడనే వస్తుండేవాడిని. ఆ ఫలితాన్ని నేను పొందాను. కొన్ని సంవత్సరాల తర్వాత ఇది నా ఒక్కడితో పోకూడదు, పది మందిని కలపాలా, పది మంది వారికి ఉన్నటువంటి ఆర్థిక బాధలు కానివ్వండి, శారీరక బాధలు కానివ్వండి, మానసిక బాధలు కానివ్వండి, వాటిని విముక్తి చెందాలంటే ఒకే ఒక ఏకైక మార్గం పాదయాత్ర. ఆనాటి ఋషులు మహర్షులు రామాయణం భారత ఇతిహాసాలు ఏవి చూసినా, నవనాథులు చూసినా, దత్తస్వామిని చూసినా అందరూ పాదయాత్రతోటే వారందరూ విజయాన్ని పొంది పది మందికి వారు సంపాదించినటువంటిది ఏదైతే ఉన్నదో అది పది మందికి పంచిపెట్టారు. దానివల్ల మనందరం హాయిగా సుఖ సంతోషంగా భారతీయులంగా హిందువులంగా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మనం గుర్తింపు పొంది ఉన్నాము.
సార్, ఇప్పుడు మీరు పాదయాత్ర బయలుదేరారు కదా, ఎన్ని రోజుల్లో చేరుకుంటున్నారు భద్రాచలం?
మేము బయలుదేరింది నిన్న నిన్న అంటే పద్దెనిమిదవ తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి పూజలు స్టార్ట్ అవుతాయి. మాకు ముందు రోజు రాత్రి అంతా పల్లకీ సేవ ఉంటుంది. ఈ పల్లకీ సేవ కూడా అన్ని చోట్ల జరగదు. ప్రపంచవ్యాప్తంగా కొన్ని ప్రదేశాల్లో మాత్రమే పల్లకీ సేవ జరుగుతుంది, అతి తక్కువ. అంటే నాకున్న పరిజ్ఞానం నేను తెలుసుకున్న దాన్ని బట్టి ఒక ఐదు, లేదంటే మహా అయితే ఇంకా ఆ రోజు ఉందన్నారు, మనకు తెలియదు. ఒక ఐదు అనేది మాత్రం ప్రామాణికంగా ఉంది. ముందు రోజు రాత్రి ఆ పల్లకీ సేవ చేసుకొని ఉదయం స్వామివారికి అభిషేకాలు చేసుకొని అందరితో భక్తులందరితో అభిషేకాలు చేయించి వారికి దీక్షాధారణ ఇచ్చి జెండా ఇచ్చి మేము యాత్ర ప్రారంభించాము.
ఈ రోజు మీ పాదయాత్ర ఎంతమందితో ప్రారంభమైంది నిన్న?
నిన్న ఎంతమంది? నిన్న మూడు వందల మంది సుమారుగా ఉన్నారు.
అందరూ మీ గ్రామం నుంచి వాళ్ళేనా?
లేదండి, రెండు రాష్ట్రాల నుంచి ఉన్నారు, ముంబై నుంచి ఉన్నారు, బయట ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఉన్నారు. ముంబై నుంచి ఒక నలుగురు వచ్చారు.
మీకు దీనికి ఆర్థిక భోజన సౌకర్యాలు కానీ పాదయాత్రలో మీకు కావాల్సిన సౌకర్యాలు ఎవరైనా ఏదైనా సంస్థ ద్వారా చేస్తున్నారా? మీ అందరూ మీరే సమకూర్చుకుంటారు?
మేము ఎవరు మేము ఎప్పటికీ ఇప్పటి వరకు కూడా ఎవరిని చేజాసి ఒక రూపాయి మేము ఈ పాదయాత్ర చేస్తున్నాము, మేము ఒక ఆలయం కట్టాము అని ఒక రూపాయి మా జీవితంలో మేము అడిగి తీసుకుంది లేదు, చెప్పేది లేదు. అడిగి ఒకవేళ ఎవరైనా మీలాంటి వాళ్ళు వచ్చి భక్తిగా మేము ఈ పెరుగు బకెట్ ఇక్కడ వినియోగించాలనుకుంటే నిరభ్యంతరంగా వినియోగించుకుని అంటున్నాం.
స్వచ్ఛందంగా ఎవరైనా ఇస్తే తీసుకుంటున్నారు
మేము తీసుకోవటం కాదు, అది అక్కడికక్కడే వినియోగం చేసేస్తారు.
అంతే. ఇప్పుడు ఇక్కడ బస ఏర్పాట్లు, ఇక్కడ మీకు వాటర్ సౌకర్యం కానీ ఇవన్నీ.
ఇవన్నీ కూడా మనకి బాబు గారు అంటారు, జలగం ప్రసాద్ గారు. వారు గత రెండు మూడు సంవత్సరాలుగా మాకు మంచి ఆతిథ్యం ఇస్తున్నారు.
గత సంవత్సరాలు బాగా చేశారు. నిన్న ఎక్కడో ప్రసాద్ గారు బాబు గారు అంటారంట ఇక్కడంతా. మాకంత అనుబంధం లేదు. వారి మమ్మల్ని చూసి మాకు తెలిసి రామరాజు గారు అని
రాజుగారు
అదండి. మా ఇందులో కుడి భుజం అంటే హార్ట్ఫుల్గా మా ఆలయానికి కానీ ఇటు మాకు సంస్థకు కానీ కుడి భుజంగా హార్ట్ఫుల్గా మాకు బాబుగారు అవుతారు. వారి సహకారం ఇచ్చి మనం వెనకేసి చేశారు.
ఇప్పుడు మీరు ఎక్కడెక్కడ స్టే అవుతున్నారు బయలుదేరిన దగ్గర నుంచి?
ఇప్పుడు ఈ రోజు ఈ రోజు ఇక్కడ భోజనాలు నిన్న మునుకొండలో ఆగాము.
నిన్న ఎక్కడ ఆగిపోయారు రాత్రికి? ఈరోజు ఇక్కడ ఆగారు.
ఈ రోజు ఇక్కడ ఆగటం అంటే ఓన్లీ అది భోజనం చేసేసి మళ్ళీ బయలుదేరుతాము.
భోజనాలు.
రాత్రికి ఎర్రగుంట స్కూల్లో అక్కడ వేరే ఇట్లా ఇలాంటి వారే వారు సహాయ సహకారాలు అంటే ఒక మాట సహాయం వాళ్ళు వచ్చి నిలబడి మొత్తం మాకు అరేంజ్మెంట్స్. దీనికంతా ప్రాసెస్ ఇది ఒక మూడు నెలల నుంచి మా ప్రాసెస్ ఇది.
మీరు ఇలా పాదయాత్ర చేసి భద్రాచలం వైకుంఠ ఏకాదశికి వెళ్తున్నారు కదా, ఆ రోజు మీకు అక్కడ స్పెషల్గా అక్కడ దర్శనాలు కానీ ఆ ఏర్పాట్లు దేవస్థానం కల్పిస్తుందా?
స్పెషల్ మాకు దర్శనం పూర్తిగా మాకు ఒక ఒక టైం ఇస్తారు. ఆ టైం నుంచి ఆ టైం వరకు వీడిని విఐపీస్ వచ్చినా కూడా వదిలిపెట్టారు. మొత్తం గుడి గుడి తరపు నుండి ప్రాధాన్యత ఇచ్చి మొత్తం మంచి స్పెషల్ దర్శనం అయిన తర్వాతనే వేరే వాళ్ళకి తెప్పోత్సవానికి, అప్పుడు మా దర్శనం అయిన తర్వాతనే తెప్పోత్సవానికి స్వామివారు బయటకు వస్తారు.
మీకు ప్రాధాన్యత ఇస్తారు. మీరు ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు మీరు కంటిన్యూ అవుతున్నారు.
నేను అవుతున్నాను. మా భక్తులందరూ
మీరు అమ్మ మీరు కూడా వెళ్తున్నారు కదా, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేము మొదటి సంవత్సరం మొదటి సంవత్సరం
ఇదే ఫస్ట్ సంవత్సరం. సార్ మీరు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి?
ఇదండి మీదే సంవత్సరం అండి, ఫస్ట్ సంవత్సరం హైదరాబాద్ నుంచి వస్తుంది.
ఈ సంవత్సరం. మీరండి?
మేము ఫస్ట్ సంవత్సరం మొదటి సంవత్సరం.
మొదటి సంవత్సరం. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
నేను మూడు సంవత్సరాలు. జై శ్రీరామ్. నేను మూడు సంవత్సరాల నుంచి వస్తున్నానండి. రెండు సంవత్సరాలు నేను ఒక్కడే నడిచిన. ఏడు మా మిస్సెస్, మా బాబు, పాప ముగ్గురు నలుగురు.
మీకు పాదయాత్రలు ఏమైనా ఇబ్బందులు కలుగుతున్నాయా?
మాకు ఏమి ఇబ్బందులు లేవండి.
కాళ్ళ నొప్పులు, బొబ్బలు రావటం?
రామేశ్వరం వల్ల మనకి ఇబ్బంది ఎవ్వరికి ఇబ్బంది లేదు. మేము కరోనా టైంలో కూడా వెళ్ళినాం సార్. కరోనా టైంలో కూడా అక్కడ చాలా మందికి భక్తులకి అందరికీ కూడా అక్కడ సిబ్బందికి కూడా కరోనా వచ్చిందని మమ్మల్ని మాకు తెలిసింది.
మరి మీరు ట్రాక్టర్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి
ఎటు చూస్తున్నారు బ్రో?
ఉన్నాయి,
మరి ఇవన్నీ మీరు సొంతంగా ఏర్పాటు చేసుకున్నాయా?
ఏర్పాటు చేసుకున్నాయి ఇవన్నీ సొంతంగా
మీ పేరండి? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఆటాడుతూ వానరు.
నేను ఐదు సంవత్సరాలు. ఈ ట్రాక్టర్తో ఉంది మీరు. అమ్మ మీ పేరేంటి?
బాగా మేము ఆరు సంవత్సరాలు
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు? మీరు మీ భర్త గారు ఇద్దరు
మా భర్త గారు రాలే, మేము
మేమంతా సేవ చేయటానికి
సేవ చేయడం మాకు అందరికీ కూడా సేవ
అంతా ప్రిపేర్ చేసేది మీరు.
సేవ చేయడానికి వస్తాం.
చేసింది.
నడకైతే లేదు. కరోనా టైంలో కూడా మేము వచ్చాం. మాకు ఆ రామచంద్ర ప్రభు బాగా చల్లగా చూసి.
చల్లగా చూస్తాడు.
మీ మీరంటే ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు? మీరు ఆరు సంవత్సరాల నుంచి. ఎలా ఉంది పాదయాత్రల ప్రభావం? ప్రతి వస్తుంది బాగుంది. మీరండి?
మేము పది పది సంవత్సరాల నుండి వస్తున్నామండి, బాగానే ఉంది.
ఈయన మాకు రాముడి హృదయంలో హనుమంతుడు ఎట్లా ఉన్నాడో, హనుమంతుడి హృదయంలో రాముడు ఎలా ఉన్నారో అంత సత్సంగం సాంగత్యం మాకున్నది. ఇక్కడ ఉన్న ప్రతి సేవ అణు అణువు దగ్గర నుంచి మొత్తం చూసుకుంటారు. ఏకచక్రంగా తిరుగుతారు ముందుకి వెనక్కి ముందుకి. ఆ సేవకి ఆ రాముడే చూసుకుంటారు. కానీ మన వల్ల అయితే మీ మా వల్ల అయితే ఎవరి వల్ల కాదు. దానికి
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
జై శ్రీరామ్. ఇదే
ఇప్పుడు రెండో సంవత్సరం అండి.
ఇది రెండో సంవత్సరం.
నేడు వెళ్ళినాం, బాగా జరిగింది. రాము గారు బాగా చూసుకున్నారు. అయినా మేము కూడా మొక్కుకుని మొక్కు తీరింది. రావాలనుకున్నాం, మళ్ళీ ఈ సంవత్సరం కూడా వెళ్తామండి. జై ఆ రాము గారి సంకల్పం అండి.
ఇదంతా కూడా రాము గారి సంకల్పం అండి. రంగా రాము గారు ముందుండి వెనకుండి నాన్నగారి దగ్గర.
ఆ రాము గారి దగ్గర ఉంది మొత్తం అన్ని.
ఇక్కడ మన పెనుబల్లి మండలానికి చెందిన ఈరోజు ఏర్పాట్లు చేసిన రామకృష్ణరాజు గారు ఉన్నారు.
జై శ్రీరామ్.
వారిని కూడా అడిగి తెలుసుకుందాం.
రామ సత్యనారాయణ.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఎలక్ట్రిక్ సర్వీస్ అందిస్తున్నారు?
ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి నేను ఇక్కడ, అంతకుముందు ఇక్కడే కాలవడ్డున ఆగి అక్కడ వాళ్ళకి అందిన విధంగా బోరు దగ్గర వండుకొని వెళ్ళటం జరిగేది. తర్వాత నాకు తెలిసిన తర్వాత ఈ జలగం ప్రసాద్ గారిని పర్మిషన్ అడిగి గణపతి దేవాలయంలో ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఈ ఎన్ఎస్పి వచ్చినప్పుడు నీళ్లు వస్తుండేది, రాకపోయినా వాళ్ళ ట్యాంకర్లు కూడా పెట్టించారు. మరి ఆ వస్తువులు ఏర్పాటు చేస్తే వాళ్ళు చక్కగా అన్నీ చేసుకొని బయలుదేరి వెళ్తున్నారు. ఇక్కడ కూడా కొంతమంది లోగడ వాళ్ళకి పెరుగు బియ్యం ఇచ్చేవాళ్ళు, ఎవరైనా ఇస్తే తీసుకుంటున్నారు, తీసుకుని వెళ్తున్నారు.
అమ్మా, మీ పేరేంటి?
చెప్పు, భయపడద్దు, చెప్పు.
మరి ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు?
ఒకసారి ఆమె గురించి మీ ఇంట్రొడక్షన్ ఇస్తే మీరు అడిగితే బాగుంటుంది.
సుమారుగా
మేము పేరు సత్యావతి గారు, సత్యాలపాడు గ్రామమే. మేము పాదయాత్ర ఎప్పుడైతే మొదలు పెట్టామో మొదటి సంవత్సరం నుండి ఈ రోజు వరకు కూడా ఆమె చేతి వంట, ఆమె చేతి మహాప్రసాదమే. అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉన్న కారణం ఏంటి, ఆమె పెట్టేటువంటి ఇంత ప్రసాదం. ఎంత భక్తితో ఆమె చేస్తున్న నాలుగున్నర లేచి ఆమె స్నానం చేసి ఎంత అంటే మన ఇంట్లో కూడా ఎవరు అట్లా చేసి పెట్టదు, అంత చేస్తుంది. ఏ విధమైనటువంటి రూపాయికి ఆశపడకుండా ఆమె రాముడి సేవే నాకు ఇది దొరకటం మహాభాగ్యం అని ఆమె వచ్చి సేవ అందిస్తుంది. ఇక్కడ ఉన్నట్టు ఉదయం టీ దగ్గర నుంచి, కాషాయం దగ్గర నుంచి, టీ దగ్గర నుంచి భోజనాలు కానివ్వండి, ఏది చేసినా ఒక చేతితో ఆమెకు సహకారులుగా ఇంకా వీడు వీరంతా ఉన్నారు, వీరందరూ ఉన్నారు.
రండి నాన్న మీరందరూ
అందరూ ఎవరికి తోచిన విధంగా అందరూ తలా చేయి వేసి స్వామి
మీ పేరేంటమ్మా?
వచ్చావా తల్లి?
ఇటు మీరు చేసి వారు సహకారంతో ఇంతవరకు వస్తుంది.
మేమందరం సేవ చేసేవాళ్ళమే మా రామయ్య తండ్రికి. మేము
మీ సహకారంగా
వీరు ఈ
అక్కడున్నాం సార్.
వీళ్ళందరికీ.
స్వామి అయ్యప్ప స్వామి గారు, బ్రహ్మారెడ్డి గారు స్వామి.
గిన్నెలు దిక్కురండి, రండి నాన్న.
ఈ స్వామి మూడు నాలుగు నాలుగు సంవత్సరాల నుండి మంచినీళ్ళు బయలుదేరిన దగ్గర క్షణం నుంచి చివరి ఎండు చేరేంత వరకు వారు సొంత టాటా ఏస్ ఉంది, దానిలో నాలుగు డ్రమ్ములు పెట్టుకొని ఎక్కడ ప్రతి ఒక్కరికి నీటి వసతి కల్పిస్తూ తాగునీరు, అన్ని మినరల్ వాటర్, మామూలుగా ఎక్కడో బోర్వెల్ వాటర్ పట్టుకొచ్చి కాడ నేను చెయ్యాలి, యాత్ర ఉన్నంత వరకు జరిగినంత వరకు ఇది నాకు ఏమని ఆయన పెట్టుకొని ఆ స్వామి ఇప్పుడు మంచినీళ్ళు ఇంతమందికి మంచినీళ్ళు గ్లాసు గ్లాసు అట్లా స్థాపించుకుంటూ ఇప్పటి వరకు వచ్చారు. అందరూ బాగుండాలి, వారు బాగున్నారు, అందరూ బాగుండాలని వారి సహకారంతో ఈ యాత్ర అందరి సహకారంతో నడుస్తుంది. ఒక్కరని ఏ చెప్తే ఏ అవసరం ఏది ఉందో వారు వచ్చి వాళ్ళ సహకారం, మాట కొందరు మాట సహకారం కావచ్చు, అట్లా వచ్చేసి ఎక్కడ సదుపాయాలు కావచ్చు, అన్ని విధాలుగా అందరూ సహకరిస్తున్నారు కాబట్టి యాత్ర జరుగుతుంది. అందుకే హిందూ ధర్మం ఇలా ఉంది. ఇంకా ఈ హిందూ ధర్మం వృద్ధి చెందాలా, మన పిల్లలకి అలవాటు చేయాలి. ఇలాంటి పిల్లలకి ఎలా తెలుస్తుంది ట్రెండ్. ఇప్పుడు ఇలా స్కూళ్ళన్నీ వదిలేసి వీళ్ళు చలిలో కూడా రాత్రి చిన్న పిల్లలు చూడండి, వీళ్ళ పిల్లల్ని చూస్తుంటే మీకు వీళ్ళు నడుస్తారా అనిపిస్తుందా?
కొద్ది ముందు రండి మీరిద్దరే.
ఇదండి వీళ్ళు ఇప్పటి వరకు చక్కగా వీళ్ళంతా నడుచుకుంటూ వస్తున్నారు. వీళ్ళు ముసలి వాళ్ళు, వీళ్ళ వయసు చూడండి, వీళ్ళు డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు అందరూ నడుస్తున్నారు. యువకులు మేము ఎవరితోటి ఎక్కడ ఎవరి ఇబ్బంది లేదు, చక్కగా అంతా నడుస్తుంది. జై శ్రీరామ్.
ఈ వసతులకి ఏర్పాట్ల గురించి ఈరోజు ఇక్కడ మనకి తుమ్మలపల్లి గ్రామానికి శేషు గారు ఉన్నారు. సార్, వీళ్ళకి సహాయ సహకారాలు ఏ విధంగా అందిస్తున్నారు మీరు?
ఈ పది సంవత్సరం వస్తుంటారు. పది సంవత్సరం వచ్చినప్పుడు వాళ్ళు అడిగే ఏదంటే మా సార్ రెండు.
ఓ రామ.